డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కుండలేశ్వరం నడవపల్లి పంచాయతీలో పరిధిలో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు. బుచ్చిబాబు ఏ గ్రామంలో అడుగుపెట్టినా పూల పాన్పు పరిచి నడిపిస్తూ మహిళలు ఆప్యాయతంగా హారతులు పట్టి స్వాగతం పలుకుతున్నారు. దాట్ల బుచ్చిబాబుకు మద్దతుగా కోనసీమ జిల్లా బీజేపీ అధ్యక్షులు యాళ్ల దొరబాబు, జనసేన పార్టీ నాయకులు మోకా బాలప్రసాద్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బాలయోగి గారు అబ్బాయిని ఎంపీగానే ఎమ్మెల్యే చేస్తాను. రెండు సైకిల్ చేయించమ్మా. బాలయోగి గారు అబ్బాయి ఎంపీగానే ఎమ్మెల్యే పోటీ చేస్తాను. తప్పకుండా రెండు సైకిల్ చేస్తాను.
ఇంటిలో ఎంతమంది ఉన్నా పిల్లలు చదువుతున్న వారందరికీ ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కలుగు చేస్తూ దీపం పథకం.
చెప్పండి,
తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక
చెప్పండి, చెప్పాలా? బాలయోగి గారు అబ్బాయిని ఎంపీగా పెట్టండి, ఎమ్మెల్యేగా జనసేన, టీడీపీ, బీజేపీ నుంచి తప్పకుండా రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళండి.
మీరు ఉన్నారు కదండి మాకు.
చేంజ్ యూత్ యూత్
జనసేన టీడీపీ ఐక్యత.
బాలయోగి గారు అబ్బాయి ఎంపీగానే ఎమ్మెల్యే పోటీ చేస్తాం. తప్పకుండా రెండు ఓట్లు సైకిల్ చేస్తాం.
బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా జనసేన టీడీపీ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నా తల్లి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్కి వేయాలమ్మా.
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
నాయకుడు బుచ్చిబాబు గారు ప్రచారానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. కుండలేశ్వరం గ్రామానికి భారత రత్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలార్పణ చేసుకుంటున్న ఈ మహత్తరమైన ఓటు బుచ్చిబాబు గారికి బ్రహ్మరథం పడుతున్న కుండలేశ్వరం గ్రామస్తులకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్న కుండలేశ్వరం ప్రజలకి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గెడ్డెత్త గెడ్డేస్తాను నేను, నీకంటే ఫాస్ట్ గెడ్డేస్తాను అందంగానే. తినేయగడి తినేయగడి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తత్వం, పవన్ కళ్యాణ్ గారి పోరాట తత్వం, ముగ్గురు త్రిమూర్తులు కలిసి చేస్తున్న ఈ మహాపోరాటంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బుచ్చిబాబు గారికి, ఎంపీ అభ్యర్థిగా కోనసీమ అభివృద్ధి ప్రదాత బాలయోగి గారి కుమారుడు హరీష్ పెడుతున్నాం.
ఉండరా ఉండరా, లాస్ట్ లాస్ట్ చేద్దాం, ఉండండి, నిలబెడదాం, మొత్తం నిలబెడదాం. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, అందించండి. ఇంకా బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం సమర్థిద్దాం. విజనరీ నాయకుడు
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
పోరాట యోధుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం ప్రయాణిద్దాం.